సో ఇప్పుడే ఊహించని షాక్ అయితే తగిలింది. హైదరాబాద్లో బిర్యానీ సగమే ఉడికిందన్న కస్టమర్లపై హోటల్ సిబ్బంది అయితే దాడి చేయడం అయితే జరిగిందనమాట. స్వల్ప విషయమై తలెత్తిన వివాదంలో అబిడ్స్లోని గ్రాండ్ హోటల్లో ఆదివారం రాత్రి కస్టమర్లపై సిబ్బంది దాడి చేసి కర్రలతో కొట్టారు. సగమంతా కూడా నగరమంతా కూడా నూతన సంవత్సర వేడుకల్లో నిమగ్నమై ఉండగా ఈ ఘటన జరిగింది. పోలీసులు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ధూల్పేటలోని గంగాబౌలి ప్రాంతానికి చెందిన ఎనిమిది మంది కుటుంబ సభ్యులు నూతన సంవత్సరం సందర్భంగా బిర్యానీ తినేందుకు అబిడ్స్లోని గ్రాండ్ హోటల్కి వెళ్లారు. వెయిటర్లు తీసుకొచ్చిన బిర్యానీ సగమే ఉడికి ఉండటంతో తినేందుకు నిరాకరించారు. దీంతో వెయిటర్లు వంటగదిలోకి వెళ్ళి వేడి చేసిన బిర్యానీ తీసుకొచ్చి తినే తినాల్సిందిగా కోరారు. సగం ఉడికిన బిర్యానీ ఇచ్చారు కాబట్టి డిస్కౌంట్ ఇవ్వాలని కస్టమర్లు అయితే పట్టుబట్టారు. గ్రహించిన అంటే ఆగ్రహించిన వెయిటర్లు కర్రలతో దాడి చేసి మొదటి అంతస్తు నుంచి కొట్టుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్ తీసుకెళ్లాలని వెళ్ళారని బాధితులు వాపోయారు. దాడి సమయంలో మహిళా కస్టమర్లు భయంతో పరువు అరుపులు కేకలు వేశారు. బాధితులు సుమిత్ సింగ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హోటల్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఇన్స్పెక్టర్ అయితే తెలిపారు. ఆరుగురు వెయిటర్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇద్దరు కస్టమర్లకు గాయాలయ్యాయని కూడా పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాత్రికి రాత్రి పెను ప్రమాదం అయితే సంభవించింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.